మొట్టమొదటి విషయం, ఒక పాఠం. ప్రేరేపించబడ్డాను, నాకు ప్రేరణ కలిగింది అనే మాటలు తరచుగా మనం అంటుంటాం, వింటుంటాం. మీకు కూడా కొన్నిసార్లు ఈ మాట వస్తుంది, నాకేందో ప్రేరణ కలుగుతుంది, నాకేందో అలా అనిపిస్తుంది అని మనం అంటుంటాం. కొంతమంది ఎదుటోళ్ళు కూడా మనతో అంటుంటారు, ఈ విషయంలో అయితే నాకైతే ఈ ప్రేరణ కలుగుతుంది, ఇలా ప్రేరేపించబడ్డాను అని. అసలు ప్రేరేపణ అంటే ఏంటి, దాని ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకుందాం. తర్వాత మరికొన్ని విషయాలు మన ఆత్మీయ జీవితానికి, దేవునితో నడవటానికి మనల్ని మనం సిద్ధపరచుకున్నాం గనక ఆయన మనతో వ్యవహరించే తీరు మనం గుర్తుపట్టడానికి ఉపయోగపడే కొన్ని విషయాలు ఈరోజు మీకు అందించాలని పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడ్డాను. ఇందులో మొట్టమొదటి మాటగా మనం చదువుకున్న ఈ వాక్య భాగాన్ని ఒకసారి చూస్తే, ఆ రాత్రి నిద్ర పట్టకపోయినందున రాజు అడిగాడట, రాజ్యపు సమాచార గ్రంథం తీసుకొని రండి, నాకేంటో నిద్ర పట్టట్లేదు, రాజ్యంలో ఏమేం జరుగుతున్నా ఏంటి ఆ స్థితిగతులన్నీ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, గ్రంథం తీసుకొని రండి అని అడిగాడు. ఆ గ్రంథంలో ఏముంటుందంటే, రాజ్యంలో ఎప్పుడెప్పుడు ఏమేం సంఘటనలు జరిగాయి, రాజు అంతఃపురంలో ఏం జరిగాయి, రాజ్యం అంతటా ఏం జరిగాయి, ముఖ్యమైన విషయాలన్నీ కూడా గ్రంథస్థం చేయబడతాయి. ఏ రోజుకు ఆ రోజు అప్డేట్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడు మెసేజ్లు, వాక్యాలు అందిస్తూ ఉన్నాం, అవన్నీ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉన్నట్టు. అప్పట్లో యూట్యూబ్ లేదు కాబట్టి రాజ్యపు సమాచార గ్రంథంలో మొత్తం నోట్ చేసుకునేవాళ్ళు, ఏ రోజు వ్యవహారం ఆ రోజు. అయితే ప్రతిరోజు హాయిగా సాయంత్రం వేళ రాజుకి నాట్యాలు, విందులు, వినోదాలు, కాలక్షేపాలు ఉంటాయి రాజుకి. అవన్నీ అయిపోయిన తర్వాత చక్కగా పడక్కెళ్ళిపోతాడు, హాయిగా ఆదమర్చి నిద్రపోతాడు. కాస్త ఏంటో నిద్ర పట్టట్లేదు అంటే కాస్త పుచ్చుకొని నిద్రపోతాడు అవసరమైతే. ఏంటిది? ద్రాక్షరసం. అప్పట్లో రాజులకి ఆ సౌకర్యం ఉంది, ఇప్పుడు కూడా ఉందిలే. ఇప్పుడు మారు మనసు పొందిన వాళ్ళు కాదు, మారు మనసు పొందిన వాళ్ళకి ఇప్పుడు అదే మంచి సౌకర్యం అన్నమాట. అశ్వారోహకులు అంటాం వాళ్ళని, గుర్రం ఎక్కిన వారు అని. ఏమండి, సాయంత్రానికి శుభ్రంగా పోయి కాస్త పుచ్చుకుంటారు. రాజుకు నిద్ర పట్టకపోతే, కొంచెం నిద్ర ఏందో రావట్లేదు అంటే కాస్త ద్రాక్షరసం పుచ్చుకొని ఆ మత్తులో నిద్రపోతారు. ఇది పద్ధతి. కానీ ఆ రోజు ఎప్పటిలాగానే తన్ను తాను సిద్ధపరచుకున్నాడు పడక్కెళ్ళాలని. కానీ ఆ రోజు ఏందో పడక్కెళ్తే నిద్ర రావట్లా. బహుశా నిద్ర పట్టడానికి తగినంత పుచ్చుకొని కూడా ఉండొచ్చు నాకు తెలిసి. అయినా నిద్ర రావట్లా. ఎందుకు నాకు నిద్ర పట్టట్లేదు అని అక్కడే పరుపు మీద పడి అటు ఇటు దొరలలేదు. కానీ లేచి కూర్చొని పడక నుంచి దిగి పక్కకు వచ్చి పరివారంలో ఒకరిని పిలిచి, జయ నాకు నిద్ర పట్టట్లేదు, ఏమి తోచట్లేదు, సరే ఈ టైం ఎందుకు వేస్ట్ కావాలి, ఈలోపు రాజ్యపు సమాచారాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటాను, రాజ్యపు సమాచార గ్రంథం తేండి అన్నాడు. ఈ మాట నేను ఎందుకు చదివి వినిపించానంటే అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు. ఓ అబ్బా, రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు చెప్పాను నేను. ఆ సన్నివేశాన్ని మళ్ళా వివరించడానికి నేను అది చదివించలా. అక్కడ మొర్దెకై అనే వ్యక్తిని గూర్చి అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది. రాజును చంపడానికి ప్లాన్ చేసిన వాళ్ళ విషయంలో మొర్దెకై సమాచారాన్ని అందిస్తాడు. ఫలితంగా రాజు కాపాడబడతాడు. రాజు అడుగుతాడు, ఈ మొర్దెకై అనేవాడికి ఏమైనా సన్మానం చేశారా, నా ప్రాణం కాపాడాడు అని. అట్లా అక్కడ జరిగేటువంటి సన్నివేశాలన్నీ మనకు తెలిసిన సంగతులే. తర్వాత హామాను ఆ మొర్దెకైని చంపించడానికి పర్మిషన్ కోసం రాజు దగ్గరికి వస్తాడు. రాజు దగ్గరికి వచ్చి హామాను మొర్దెకైని చంపడానికి పర్మిషన్ అడగటానికి గది వెలపట ఉంటాడు. గది లోపల రాజు మొర్దెకై నా ప్రాణాన్ని కాపాడాడు కనుక మొర్దెకైకి సన్మానం చేయించాలరా, ఎలా చేస్తే బాగుంటుందండి. ఇంతలోకి హామాను వచ్చాడన్న కబురు తెలుసుకొని రమానండ్రా హామానే చెప్తాడు. హామాను వచ్చిందెందుకు? మొర్దెకైని ఉరితీయటానికి. ఆ హామాన్ని అడుగుతాడు, ఏమయ్యా రాజు ఘనపరచను అపేక్షించు వానికి ఏం చేస్తే బాగుంటుంది అంటా ఉంటాడు. వీడేమనుకుంటాడు, నన్నుగాక ఎవరిని ఘనపరుస్తాడు రాజు అనుకుని, మహారాజా రాజు ఘనపరచను అపేక్షించు వానికి రాజవస్త్రాలు ధరింపజేసి రాజు ఎక్కేటువంటి అశ్వాన్ని ఎక్కించి రాజ కిరీటం వాడిని ఎత్తిన పెట్టి ఊరేగించాలి, ఇట్లా చేస్తే బాగుంటుంది మహారాజా. అట్లయితే ఆ పనులన్నీ కూడా నా ప్రాణాన్ని కాపాడిన మొర్దెకైకి చేయబోయ్ అంటాడు. వాడు వచ్చిందే మొర్దెకైని చంపించాలని, కానీ దేవుడు ఆశ్చర్యకార్యం చేసి ఎవడైతే చంపించాలనుకున్నాడో వాడి చేతనే మొర్దెకైకి సన్మానం జరిగేటట్టు చేస్తాడు. అది సన్నివేశం అక్కడ. సింపుల్గా రెండు ముక్కల్లో. ఇది మీరు చదివినా తెలిసిద్ది, లేకపోతే నేను ఆల్రెడీ చెప్పిన వాక్యాల్లో మీరు వినే ఉంటారని నా నమ్మకం. ఇది ఇక్కడ పాయింట్ ఏంటంటే, దేవుడు రాజుకు నిద్ర పట్టనీయకుండా చేసినటువంటి ఆ ఘట్టం ఏదైతే ఉందో, బ్రదర్స్ స్తోత్రాలు చెప్పండి అందరూ, ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. మళ్ళీ నేను ఎవరు ఎవరన్నా కునికారనుకో మంచి విషయం పోగొట్టుకుంటారు, అందుకని జాగ్రత్త వినండి.
దేవుడు మనతో కొన్నిసార్లు ప్రత్యేకంగా మాట్లాడాలని ఇష్టపడతాడు. ఆ మాటకు వస్తే రోజు మాట్లాడాలని ఇష్టపడతాడు. కొన్నిసార్లు కొన్ని ప్రాముఖ్యమైన ఘట్టాల్లో స్పెషల్గా మనల్ని విజిట్ చేసి దర్శించి మనతో కొన్ని విషయాలు అందించాలని ఆశపడతాడు దేవుడు. అలా దేవుడు ఆశించి మనల్ని దర్శించి మనతో కొన్ని సంగతులు పంచుకోవాలని అనిపించినప్పుడు ఆయనకి మనకి కొన్ని సిమ్టమ్స్ చూపిస్తూ ఉంటాడు. వాటిని కొంతమంది గ్రహించగలుగుతారు, కొంతమంది గ్రహించలేరు. బాగా వినండి. కొన్నిసార్లు దేవుడు మనకు కొన్ని విషయాలను గూర్చిన సమాచారం అందించాలి అనుకున్నప్పుడు మనల్ని స్పెషల్గా దర్శిస్తాడు. దర్శించినప్పుడు కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, కొన్ని లక్షణాలు ఉంటాయి. వాటిని ఆత్మీయ స్పృహ కలిగిన వారు గుర్తుపట్టగలుగుతారు. ఆ స్పృహ లేని వాళ్ళు గుర్తుపట్టలేరు. గుర్తుపట్టని వాడు దేవుడిచ్చే సమాచారాన్ని కోల్పోతాడు. గుర్తుపట్టినవాడు దేవుడిచ్చే సమాచారాన్ని పొందగలుగుతాడు. అందుకే మనం మనుషులతో స్నేహం చేసి మనుషులతో వ్యవహరించటం, మనుషులతో ప్రవర్తించటం నేర్చుకునే దానికంటే ముందు మనకి అన్నిటికంటే నంబర్ వన్లో దేవుడు ఉన్నాడు గనక దేవునితో మాట్లాడటం, దేవునితో నడవటం, దేవునితో ప్రవర్తించటం, దేవుడు మనతో వ్యవహరించే పద్ధతులు కనుగొనటం అనే విషయంలో సాధన చేసుకోవటం ఎంతైనా మంచిది. అది మనకు అవసరమైంది. ఎందుకంటే మన నడక, మన ఇక తుది శ్వాస విడిచేంత వరకు దేవుడే మనకు మెయిన్ అనుకున్నాం. మీరు అంతే అనుకున్నారా? లేకపోతే ఇంకా మీకు దేవుడి కంటే మెయిన్ ఎవరన్నా ఉన్నారా? ఉంటే చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే దేవుడే నాకు అన్నిటికంటే కేంద్రస్థానం నంబర్ వన్, దేవుడే మెయిన్ అనుకున్నాను నేను. అలా అనుకున్నప్పుడు ఇక మనకు ఆయనే జీవితం అయినప్పుడు మరి ఆయన మనతో వ్యవహరించే తీరు మనకు అర్థం కావాలి కదా, దాన్ని సాధన చేయాలి కదా. ఆయనేమో కంటికి కనబడ్డు, ఆయన స్వరం నీకు చీటికి మాటికి వినబడేది కాదు. మరి ఆయనను కనుగొనాలన్నా, ఆయన స్వరం తెలుసుకోవాలన్నా, ఆయన చిత్తం గ్రహించాలన్నా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఏ విధంగా మనకి సమాచారం అందిస్తాడనేది మనం అలవాటై ఉండాలి. అది తెలుసుకోవటం, ఆ సమాచారాన్ని గైకొనడానికి మనం అలవరచబడిన వారమై ఉండాలి. బైబిల్ గ్రంథంలో మనం భక్తులు చూస్తే నువ్వు నేను మాట్లాడుకున్నంత ఈజీగా దేవుడితో మాట్లాడతారు వాళ్ళు. మన ఇద్దరం బ్రదర్, మన ఇద్దరం ముఖాముఖి కూర్చొని నీ ఇష్టం నేను తెలుసుకున్నట్టు, నా ఇష్టం నువ్వు తెలుసుకున్నంత కంఫర్ట్గా, అంత ఈజీగా వాళ్ళు దేవుని చిత్తాన్ని ఎరిగి పనిచేశారు. ఏలియా దేవునితో అంతే నడిచాడు, ఎలీషా దేవునితో అంతే నడిచాడు, మోషే దేవునితో అంతే నడిచాడు, దావీదు దేవునితో అంతే నడిచాడు, అబ్రహాం దేవునితో అంతే నడిచాడు, యాకోబు దేవునితో దాదాపు అలానే నడిచాడు. భక్తుల్ని మీరు పరిశీలిస్తే దానియేలు అంతే నడిచాడు.
వాళ్ళు ఎంతో ఈజీగా దేవునికి కనెక్ట్ అయిపోయారు ప్రతి విషయంలోనూ. ఇప్పుడు మీరు చెప్పండి, నీకు ఒకగానొక్కడై ఉన్న కుమారుణ్ణి తీసుకొచ్చి మొరియా దేశమందు నేను నీకు చూపించే పర్వతం మీద వాని దహన బలిగా అర్పించమన్న మాట ఎలా తెలిసింది మోషేకి, అబ్రహాంకి? అలాగే నువ్వు లేచి ఐగుప్తుకు వెళ్ళి నా ప్రజల్ని బయటికి తీసుకొని రా అనే మాట మోషేకి ఎలా తెలిసింది? అలాగే నోవా, నీ కొరకు నీ ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధం చేసుకో, అది ఇన్ని స్టేర్లుగా ఉండాలి, కిటికీ ఇక్కడ ఉండాలి, దర్వాజా ఇక్కడ ఉండాలి, అది ఇన్ని అంతస్తులుగా ఉండాలి, ఇన్ని అరలుగా ఉండాలి, అది ఫలానా మ్రానుతో చేయబడాలి. ఈ ఈ డీటెయిల్స్ అన్నీ ఎలా తెలిసినాయి? ఫోన్ సౌకర్యం ఏమన్నా ఉందా దేవుడికి మనకి? మరి ఏంటండి, విత్ మెజర్మెంట్స్తో సహా, కొలతలతో సహా మొత్తం క్లియర్గా తెలుసుకున్నాడు నోవా. హనోకును గూర్చి అయితే మూడు వందల సంవత్సరాలు అతడు దేవునితో నడిచి కుమారులను కుమార్తెలను కన్నాడని కూడా ఉంది. ఈ సంగతులన్నీ మనం పరిశీలించినప్పుడు వారితో అంతగా వ్యవహరించిన దేవుడు ఈనాడు మనతో ఎందుకు అలా వ్యవహరించట్లేదు అని మన బాధ. కానీ ఇంకా చెప్పాలంటే వారికన్నా అప్పుడొక మాట అప్పుడొక మాట అందింది, కానీ మనకైతే నిరంతరం మాట్లాడటానికి దేవుడు ఇప్పుడు ఇంకా సౌకర్యవంతంగా అందుబాటులో ఉన్నాడు. ఇది ఆశ్చర్యకరమైన సంగతి. ఆనాడు వాళ్ళకన్నా అప్పుడొక మాట అప్పుడొక మాట అప్పుడొక మాట అందింది, కానీ ఇప్పుడైతే నువ్వు రోజు ఆయన స్వరం వినాలన్నా కూడా ఎప్పటికప్పుడు ఏ ఘట్టు ఏ ఏ ఏ ఘట్టానికి ఆ ఘట్టం నువ్వు వినాలన్నా కూడా నీకు అందుబాటులో ఉన్నాడు. ఎలా? పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ పరలోకంలో ఉన్నాడా, భూమి మీద ఉన్నాడా? ఎప్పుడు వచ్చాడు? పెంతెకోస్తు పండుగ నాడు వచ్చాడు. ఇంకా వెళ్ళాలి అక్కడికి. భూమి మీదే ఉన్నాడు, భూమి మీద వర్క్ చేస్తున్నాడు పరిశుద్ధాత్మ. ఆయన ఇంకా భూమి మీదే అల్లాడుచున్నాడు. ఆదిలో శూన్యములో ఆయన అల్లాడినప్పుడు సృష్టి స్టార్ట్ అయింది, సృష్టి నిర్మాణం కంప్లీట్ అయింది. ఇప్పుడు సంఘము మీద పరిశుద్ధాత్మ అల్లాడుచున్నాడు, అనగా సంచరించుచున్నాడు. ఆయన ఎక్కడైతే సంచరిస్తాడో, ఎక్కడైతే అల్లాడుచూ ఉంటాడో అక్కడ శూన్యము ఒక సుందరమైన సృష్టిగా మారింది.